మనం ప్రతి ఉదయం స్నానం చేయడం మన దినచర్యలో భాగం. కానీ ఆ స్నానం సమయంలో మన శరీరానికి దగ్గరగా ఉండేది ఏది అంటే అది సబ్బు. మనం వాడే ఆ సబ్బు నిజంగా మన చర్మానికి మంచిదా లేక మెల్లగా మన ఆరోగ్యాన్ని నాశనం చేస్తుందా? ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయేది మనం ప్రతిరోజు వాడే సబ్బుల వెనుక దాగి ఉన్న సత్యం. సబ్బు అనేది కేవలం మురికి తీసే వస్తువు కాదు, ఇది మన చర్మ సంరక్షణలో ఒక ముఖ్యమైన భాగం. మానవులు సబ్బులు వాడటం 4000 సంవత్సరాలుగా జరుగుతుంది. క్రీస్తుపురం 2800లో జాబియోనియన్లో జంతువు కొవ్వు, చెక్కపొడితో సబ్బులు తయారు చేశారు. తర్వాత యూరోపియన్లు ఆలివ్ ఆయిల్తో సుగంధ సబ్బులు తయారు చేశారు. ఇప్పుడు ఏమైంది? ఆ సహజ పదార్థాలు నేడు రసాయనాలతో భర్తీ అయ్యాయి. మనం మార్కెట్లో చూసే రంగురంగుల సబ్బులు సువాసనలతో మంత్రముగ్ధులను చేస్తాయి. కానీ వాటి వెనుక దాగి ఉన్న ప్రమాదం మనం గమనించం. నిపుణులు చెబుతున్నట్టుగా అత్యధికంగా వాణిజ్య సబ్బుల్లో ఉండే ఈ రసాయనాలు చర్మానికి మరియు ఆరోగ్యానికి హానికరం. ఇది మన చర్మంలోని సహజ నూనెలను తీసేసి పొడిబారడానికి, చికాకులకు కారణమవుతుంది. ఇక కొన్ని సందర్భాల్లో అయితే థైరాయిడ్ మరియు క్యాన్సర్ వంటి సమస్యలకు దారితీస్తాయి. కానీ అదే సమయంలో మన శరీరంలోని గుడ్ బ్యాక్టీరియాను కూడా నాశనం చేస్తుంది, పర్యావరణానికి హాని చేస్తుంది. సబ్బుల్లో ఉండవలసిన సహజ పదార్థాలు ఏంటంటే, మనం వాడవలసిన సబ్బుల్లో ఏముండాలి అంటే కొబ్బరి నూనె. ఇది చర్మానికి మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. ఇక షియా బట్టర్, విటమిన్ ఏ, ఈలతో నిండిన ఇది చర్మ పునరుద్ధరణలో అద్భుతంగా పనిచేస్తుంది. అలోవెరా చర్మానికి చల్లదనము, స్వాంతన మరియు మంట తగ్గిస్తుంది. తేనె యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు కలిగి ఉంటుంది. చర్మాన్ని మృదువుగా, తేమగా ఉంచుతుంది. ఓట్మిల్ సున్నితమైన చర్మానికి అద్భుతం. ఇది మృత కణాలను తొలగించి ఉపశమనాన్ని ఇస్తుంది. గ్లీజరిన్ సబ్బులు ఎందుకు మంచివి? చాలామంది గమనించరు. కానీ గ్లీజరిన్ అనే పదార్థం మన చర్మానికి అమృతం లాంటిది. గ్లీజరిన్ గాలిలోని తేమను గ్రహించి మన చర్మానికి అందిస్తుంది. దీంతో చర్మం రోజంతా హైడ్రేట్గా ఉంటుంది. ప్రతిరోజు మనం వాడే సబ్బు చిన్నదిగా కనిపించవచ్చు, కానీ అది మన చర్మం, మన ఆరోగ్యాన్ని నిర్ణయించే పెద్ద అంశం. చర్మాన్ని శుభ్రం చేయడమే కాదు, రక్షించేది కావాలి. సబ్బు కొనేటప్పుడు గుర్తుంచుకోండి, చర్మాన్ని శుభ్రం చేయడమే కాదు, రక్షించేది కావాలి. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకుందాం. సహజ సబ్బులు వాడండి, ఆరోగ్యాన్ని నిలబెట్టండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.